మనము సాత్వికమును ధరించుకోవాలి, వినయమును ధరించుకోవాలి, దీర్ఘశాంతమును ధరించుకొని ఆఖరిగా 13వ వచనం చూద్దాం మనం. ఆఖరిగా 13వ వచనం, ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి. గడిచిన 23వ సంవత్సరంలో ఒకవేళ ఎవరైనా మన పట్ల తప్పిదం చేస్తే దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, నీవు ఉప్పేసినట్టుగా ఉండాలి. నీవు లోకానికి ఉప్పులాగా దేవుడు నిన్ను పెట్టాడు. కానీ ఉప్పు నిస్సారమైతే అది రోడ్డు మీద పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే. కాబట్టి నీవు ఈ నూతన సంవత్సరంలో నీవు నేను ఎలా ఉండాలంట? మన దేవుడు దయాళుత్వం కలిగిన దేవుడు కాబట్టి, నీవు నేను ఆయన సేవించే బిడ్డలు కాబట్టి మనము దయాళుత్వం ధరించుకోవాలి, సాత్వికమును ధరించుకోవాలి, క్రీస్తుని ధరించుకొని ఈ నూతన సంవత్సరంలో ఎక్కడ మనల్ని పెడితే దేవుడు అక్కడ రుచినిచ్చే వారిగా ఉండాలి. ఒకవేళ ఆ గడిచిన సంవత్సరంలో రుచి లేకుండా, రుచి లేకుండా ఉన్నావేమో, అయితే నూతన సంవత్సరం దేవుడు నీకు అనుగ్రహించాడు. నీవు రుచిగల దానిగా మారిపోవాలి, నువ్వు రుచిగల వ్యక్తిగా మారిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ఆఖరిగా మనం చూసినట్లయితే, ఎవడైనను తనకు హాని చేసిన ఒకడు అనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించాలి. గడిచిన సంవత్సరం ఒకవేళ ఒకరి ఎడల ఒకరు మనము ఒకవేళ తప్పిదాలు చేసినట్లయితే వాటిని ఏం చేయాలంటే, ఈ నూతన సంవత్సరంలో సహించి క్షమించాలి. సహించినప్పుడు, క్షమించినప్పుడు నీవు ఉప్పులాగా రుచినిస్తావు. సహించినప్పుడు, క్షమించినప్పుడు నీవు ఉప్పులాగా, నీ సంభాషణ ఎలా ఉంటుందంటే ఉప్పు వేసినట్టుగా ఉంటుంది. మరి మనకు భోజనాలు సిద్ధపరిచారని పాస్టర్ గారు అనౌన్స్ చేశారు. దాంట్లో ఉప్పు వేయటం మర్చిపోతే ఎలా ఉంటుంది? ఎవరు ఈ వంటలు చేసింది, ఎవరని చెప్పి అడుగుతాము మనం. కాబట్టి ఉప్పుకున్న ప్రాముఖ్యత ఏంటంటే, దేంట్లో వేస్తే దాంట్లో ఏమవుతుంది? అది దాంట్లో కలిసిపోయి రుచినిస్తుంది. అయితే దేవుడు నిన్ను నన్ను ఈ లోకంలో ఆయన ఎందుకు పెట్టాడంటే, ఈ లోకానికి మీరు ఉప్పు అయి ఉన్నారు కాబట్టి ఉప్పులా పనిచేయాలి. ఈ 2024వ సంవత్సరం దేవుడు మనకు అనుగ్రహించాడంటే అది నీ గొప్పతనం కాదు, నా గొప్పతనం కాదు, కానీ ఒక అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఎందుకంటే నిన్ను దేవుడు లోకానికి ఉప్పులాగా ఉండమంటున్నాడు. మరి నీ కుటుంబంలో నువ్వు ఎలాగున్నావు? ఉప్పులాగా ఉన్నావా, లేకపోతే బాగా ఎక్కువ ఉప్పు వేస్తే చేదు చేదు అయిపోయేదానిలాగా ఉన్నావా? అయితే ఒకవేళ అలాంటి ఎక్కువ నిస్సారం అయిపోయిన ఉప్పులా నీవు ఉంటే సారం.